Hello everyone, welcome back to our SS Telugu infra YouTube channel. Friends, మరోసారి మన ఛానల్లో చాలా అద్భుతంగా డిజైన్ చేయబడినటువంటి 3.5 సెంట్లలో కట్టినటువంటి east facing double bedroom independent house అయితే మనం ఈ వీడియోలో చూస్తున్నాము. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది, అన్ని ఫెసిలిటీస్కి అందుబాటులో ఉంది. కాలేజీలకి, స్కూళ్ళకి, హాస్పిటల్స్ అన్నీ కూడా సరౌండింగ్స్లోనే ఉంటాయి. మెయిన్ రోడ్ కూడా వాకబుల్ డిస్టెన్స్. వీడియోని అయితే కంప్లీట్గా చూడండి my dear viewers and subscribers. మీకోసం ఈ అద్భుతమైన ఇంటిని తీసుకొచ్చాను. First of all main gate అయినటువంటి ఈస్ట్ ఫేసింగ్ గేట్ ఓపెన్ చేస్తున్నాం మనం ఇప్పుడు. ఈ గేట్ ఓపెన్ చేసినట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం కార్ పార్కింగ్ ప్లేస్ అయితే చూడొచ్చు. నార్త్ ఈస్ట్ వైపుగా ఈశాన్య మూలగా సబ్మెర్జిబుల్ బోర్ ఉంది. షింక్ ఇచ్చారు, వాటర్ ట్యాప్ కనెక్షన్ కూడా ఇచ్చారు. వాల్ మొత్తం కూడా టైల్స్ అయితే ఇచ్చారు. నార్త్ ఫేసింగ్లో 3 అడుగుల వరసందు ఉంది. ఈ వరసందు కార్ పార్కింగ్ ప్లేస్ అంతా కూడాను పార్కింగ్ టైల్స్ వేశారు. ఈ హౌస్ వచ్చేసరికి 30 అడుగుల వెడల్పుతో 50 అడుగుల పొడవుతో ఉంటుంది. అంటే 166 గజాల వరకు ఉంటుంది. సెంట్లలో చూసినట్లయితే 3.47 సెంట్లు అయితే వస్తుంది. అంటే 3.5 సెంట్లకి కొంచెం వచ్చి తగ్గుతుందండి. ఫ్రెండ్స్, వీడియోని కంప్లీట్గా చూసి నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసము మన ఛానల్ అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోనండి. రెగ్యులర్గా ఫాలో అవడానికి ట్రై చేయండి. మీకోసం రెగ్యులర్గా మంచి మంచి హౌస్ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. వీలైతే మన ఛానల్ ప్రొఫైల్లోకి వెళ్ళి చెక్ చేయండి, మంచి మంచి హౌస్ వీడియోస్ ఉంటాయి. Okay my dear viewers and subscribers, first of all మనం మెయిన్ డోర్ ఓపెన్ చేసుకుని లోపలికి అయితే వచ్చాము. ఎదురుగా టీవీ యూనిట్ కబోర్డ్ కనిపిస్తుంది చూడండి. హాల్లో ఇవ్వబడినటువంటి టీవీ యూనిట్ కబోర్డ్ చూడండి. బాటంలో కబోర్డ్స్ ఉన్నాయి. ఈ టీవీ యూనిట్ కబోర్డ్ అంతా కూడాను ప్లైవుడ్ సన్ గ్లాస్ వర్క్తో చాలా మంచిగా చేశారు. రాఫ్టర్స్ కూడా వేశారండి టాప్లో. ఈ లెఫ్ట్ సైడ్లో అంతా కూడా వుడ్ వర్క్ అనమాట. డెకరేటివ్ కబోర్డ్స్ కూడా ఇచ్చారు. ఎల్ఈడి లైటింగ్ కాంబినేషన్తో చాలా నీట్గా అయితే డిజైన్ చేశారు ఈ టీవీ యూనిట్ కబోర్డు. తర్వాత కిచెన్, డైనింగ్ ప్లేస్ కూడా చూద్దాము. ఇది డైనింగ్ ప్లేస్ అండి. వీటిలో కూడా ఎక్స్ట్రా వార్డ్రోబ్స్ అయితే ఇచ్చారు చూడండి. టాప్లో కూడా beautiful POP fall ceiling, colour combination, fans ఇవన్నీ కూడాను లగ్జరీస్ లుక్ వచ్చే విధంగా చాలా నీట్గా క్లాసిక్ వర్షన్తో డిజైన్ చేశారు. ఇదంతా కూడా ఓపెన్ టైప్ కిచెన్ అండి. Open type kitchen along with dining place అనమాట. కిచెన్లో కూడా సీలింగ్ అయితే చేశారు. ఈ హౌస్లో ఫ్లోరింగ్ అంతా కూడా మకరాన మార్బుల్ వేశారండి. వుడ్ వర్క్ వచ్చేసరికి plywood with sun glass work అండి. మంచి క్వాలిటీ ఉన్నటువంటి వుడ్ వర్క్తో సన్ గ్లాస్ ఫినిషింగ్తో వుడ్ పాడవకుండా మంచిగా అయితే వీటిని డిజైన్ చేశారు. హౌస్ అంతా కూడా మంచి రాయల్ లుక్ వచ్చే విధంగా చాలా క్లాస్గా అయితే డిజైన్ చేశారు. కలర్ కాంబినేషన్ అయితే చాలా సింపుల్గా అయితే ఉందండి. ఈ కిచెన్లో ఇవ్వబడినటువంటి స్టోరేజింగ్ బాస్కెట్స్ కూడా చూద్దాము. జే ప్రొఫైల్ మ్యాగ్నెటిక్ డోర్స్ అయితే ఇచ్చారు.
కబోర్డ్ వర్క్ కూడా చాలా ఎక్కువగానే చేశారండి. ఇవి స్టోరేజింగ్ బాస్కెట్స్ అనమాట. Okay my dear viewers and subscribers, ఇంకా హౌస్ యొక్క ప్రైస్ కూడా మాట్లాడుకున్నట్లయితే ప్రైస్ వచ్చరికి 70 లక్షలే చెప్తున్నారండి. 70 lakhs అనమాట. ఈ హౌస్కి ఏ బ్యాంక్ అయినా సరే 80% లోన్ అయితే ఇస్తుంది. 80% వరకు ఏ బ్యాంక్ అయినా సరే లోన్ ఇస్తుందండి. కిచెన్లో కావాల్సిన దానికంటే కూడా చాలా ఎక్కువగానే ఇచ్చారు ఈ కబోర్డ్స్ అనేవి కూడాను. మొత్తం జే ప్రొఫైల్ మ్యాగ్నెటిక్ డోర్స్ ఇచ్చారు. వుడ్ వర్క్ మాత్రం చాలా ఎక్కువగానే ఇచ్చారు. ఈ కిచెన్లో వాల్స్ అంతా కూడాను కిచెన్ రిలేటెడ్ టైల్స్ వేశారు. రెండు వాటర్ ట్యాప్ కనెక్షన్లు కూడా ఉన్నాయి. ప్రక్కన ఒక పూజ రూమ్ కూడా కనిపిస్తుంది చూడండి. వెంటిలేషన్ కోసం విండోస్ కూడా ఇచ్చారు. ఇంట్లోని విండోస్ అన్నీ కూడాను మంచి క్లాస్గా ఉండే విధంగా యూపీసీ విండోసే వాడారు. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ అయితే చూద్దాము. ఇది మాస్టర్ బెడ్రూమ్ యొక్క డోర్ అండి. ఫ్లష్ డోర్ ఇచ్చారు. ఫ్లోరింగ్ అంతా కూడా మకరాన మార్బుల్తో 12-14 సైజులో పెద్ద సైజులో ఉన్నటువంటి మాస్టర్ బెడ్రూమ్ అయితే చూడొచ్చు ఇక్కడ మనము. చూడండి ఎంత స్పేషియస్గా ఉంది బెడ్రూమ్ అనేది. వుడ్ వర్క్ కూడా ప్లైవుడ్ సన్ గ్లాస్ వర్క్ అండి. టాప్లో చూసినట్లయితే beautiful POP fall ceiling with blue colour coil lighting, LED lights కూడా ఇచ్చారు. ఈ బెడ్రూమ్లోనే ఒక డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఇచ్చారు. నెక్స్ట్ వుడ్ వర్క్ విషయానికి వచ్చినట్లయితే ఈ బెడ్రూమ్లో ఇచ్చినటువంటి స్టోరేజింగ్ వార్డ్రోబ్స్ అనేవి కూడాను చాలా ఎక్కువగానే ఇచ్చారు. పెద్ద సైజులో వచ్చాయి. ఇక్కడ బీరువా కబోర్డ్ అయితే చూడొచ్చండి మనము. ఈ మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారు. వెస్ట్రన్ మోడల్ ఇవ్వడం జరిగింది. వాటర్ ట్యాప్ కనెక్షన్లు అప్ టు 7 feet 8లో tiles, anti skid tiles కూడా ఇచ్చారు. ఈ హౌస్ యొక్క లొకేషన్ కూడా గమనించుకున్నట్లయితే పల్నాడు జిల్లాలోని narasaraopet లో అందుబాటులో ఉందండి. ఈ హౌస్లో ఫైనల్గా రెండో బెడ్రూమ్ అయినటువంటి చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా చూద్దాము. ఇందాక చూసినటువంటి మాస్టర్ బెడ్రూమ్, ఈ బెడ్రూమ్స్ యొక్క డోర్లు కూడాను రెండు కూడా ఫ్లష్ డోర్స్ ఇచ్చారు. ఈ బెడ్రూమ్ వచ్చేసరికి 10-12 సైజుల్లో ఉంటుంది. చూడండి ఇక్కడ కూడా ఫ్లోరింగ్ అంతా మకరాన మార్బుల్ వేశారు. స్టాండర్డ్ క్వాలిటీ ఫ్లోరింగ్ అయితే వేశారండి మకరాన మార్బుల్తో. టాప్లో కూడా POP fall ceiling, blue colour coil lighting అయితే వచ్చింది. వుడ్ వర్క్ కలర్ కాంబినేషన్ కూడా పింక్ అండ్ బ్లాక్ కలర్లో ఇచ్చారు. ఈ హౌస్లో విండోస్ అన్ని కూడా యూపీసీ విండోస్ అండి. గ్రిల్లు, మెష్, గ్లాస్ మూడు ఫినిషింగ్స్తో వస్తుంది.
ఈ డోర్
డోర్ ఓపెన్ చేసినట్లయితే ఇంటర్నల్గా ఉన్నటువంటి అటాచ్డ్ బాత్రూమ్ కూడా చూడొచ్చు. ఇది కూడా వెస్ట్రన్ మోడల్లోనే ఇచ్చారండి. ఫ్రెండ్స్, ఈ హౌస్ గురించి నేను కంప్లీట్ డీటెయిల్స్ తెలియజేసి అనుకుంటున్నాను. మరింత సమాచారం కొరకు ఈ హౌస్ కొనుక్కోవాలని చెప్పి ఎవరైనా ఇంట్రెస్ట్గా ఉన్నట్లయితే వీడియోలో కనిపిస్తున్నటువంటి కాంటాక్ట్ నెంబర్స్కి కాల్ చేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవడానికి ట్రై చేయండి. Thank you.